ఈరోజు మన minivlog ఏంటంటే, నేను వచ్చేసి flipkart లో ఒకటి అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అది ఏందనేసి మీకు కూడా చూపిస్తా ఇప్పుడు. నేను ఎప్పుడు షాపింగ్ చేసినా నాకు లిప్స్టిక్స్ తీసుకునే టైం ఉండదు, లేదంటే నేను అక్కడికి పోయినప్పుడు మర్చిపోతూ ఉన్నాను అనమాట. సో అందుకనేసి నేను ఇన్స్టాలో యాడ్ వచ్చిందనమాట, అది చూసి నేను flipkart లో ఆర్డర్ చేసుకున్నా. అయితే ఇవి ఎట్లా వస్తాయా అని భయపడినాను అనమాట. దీనికి నెయిల్ పాలిష్ రిమూవర్ కూడా వీళ్ళు ఇచ్చిండ్రనమాట ఎక్స్ట్రా. నాకు ఆర్డర్ చేసేటప్పుడు దీంట్లో కనిపించలేదన్నమాట అది. అయితే క్వాలిటీ ఎట్లా వస్తుందో అనుకున్నా, చాలా బాగా వచ్చింది క్వాలిటీ. సేమ్ మనం షాప్లో తీసుకున్నట్టే ఉందన్నమాట. అయితే దీని ఇవి ఏడు ఎనిమిది వచ్చినాయి అనమాట కలర్స్, చాలా బాగున్నాయి. ఇంకా నేను హ్యాండ్ పైన ఇది వేసుకొని చూపిస్తా చూడండి. ఒక్కొక్క కలర్ వచ్చేసి నాకు ఎక్కువ థిక్ కలర్స్ కన్నా లైట్ కలర్స్ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. మీకే కలర్ నచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.